నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త రూల్ అమల్లోకి వచ్చిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో ఎవరైనా సరే ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద వాహనాలు ఆపినప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించడం ట్రాఫిక్ ఉల్లంఘన అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని భద్రతా media director colonel Othman Al Gharib గారు ధృవీకరించారు. డ్రైవర్లు డ్రైవింగ్ పైన దృష్టి పెట్టవలసిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ట్రాఫిక్ సిగ్నల్ వద్ద వాహనాన్ని ఆపినప్పుడు డ్రైవర్ తన యొక్క మొబైల్ ఫోన్లో నిమగ్నమైతే వాహనం బయలుదేరడంలో ఆలస్యం కావచ్చు, తద్వారా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది మరియు రోడ్డు పైన వాహనాలు సజావుగా నడవటాన్ని ప్రభావితం చేస్తూ ఉంది. ఒక డ్రైవర్ సందేశాలు పంపడం లేదా తన యొక్క మొబైల్ ఫోన్ను బ్రౌజ్ చేయడంలో నిమగ్నమై ఉండడం ఆమోదయోగ్యం కాదని చెప్పేసి, ఎందుకంటే అలాంటి చర్య అతని యొక్క ఏకాగ్రతను తగ్గిస్తుంది మరియు ట్రాఫిక్ అడ్డంకికి కారణమవుతుందని చెప్పి ఆయన తెలిపారు. రోడ్డు వెంట ఏర్పాటు చేసిన నిఘా కెమెరాల ద్వారా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని సెంట్రల్ కంట్రోల్ రూము ఈ ఉల్లంఘనను పర్యవేక్షిస్తుందని చెప్పేసి, వాహనాలు ఆపివేసినప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించిన సందర్భాలు నమోదు చేయబడతాయని చెప్పి ఆయన తెలిపారు. ట్రాఫిక్ ఉల్లంఘన ఫలితంగా వచ్చే జరిమానాలను నివారించడానికి వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కోరారు. రోడ్డు భద్రతను నిర్ధారించడానికి మరియు రోడ్డు వినియోగదారుల ప్రాణాలను కాపాడటానికి ట్రాఫిక్ అవగాహన పెంచడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. కొత్త చట్ట ప్రకారం డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించినందుకు 70 దినార్ల జరిమానా విధిస్తూ ఉన్నామని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో సిగ్నల్ వద్ద చూసుకున్నా సరే కానీ కెమెరాలు ఉంటాయన్నా. ఎక్కడైనా సిగ్నల్స్ వద్ద కారు ఆపినప్పుడు మనం చూసుకుంటే కానీ మొబైల్ ఫోన్ ఉపయోగించడం కానీ లేకపోతే మొబైల్ ఫోన్ బ్రౌజ్ చేస్తే కానీ 70 దినార్ల జరిమానా పడుతుందని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి మన భారతీయ డ్రైవర్లందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.